ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సామాన్య 25వ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి మొదటి పఠనము జ్ఞాన గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము మరియు 17వ వచనము నుండి 20వ వచనం వరకు. రెండవ పఠనము యాకోబు గారు రాసిన లేఖ 3వ అధ్యాయము 16వ వచనము నుండి 4వ అధ్యాయము 3వ వచనం వరకు. మార్కు సువార్త 9వ అధ్యాయము 30వ వచనము నుండి 37వ వచనం వరకు. నేటి సమాజంలో ఆశావాదులున్నారు, నిరాశావాదులు కూడా ఉన్నారు. ఆశావాదులు ఎప్పుడు కూడా జీవితంలో సంతృప్తిగా ఉంటారు, కష్టపడి పని చేసుకుని పైకి రావటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ నిరాశావాదులు అసంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉంటారు, జీవితంలో ఆసక్తి లేకుండా జీవిస్తూ ఉంటారు. వీరితో పాటు అత్యాశాపరులు కూడా ఉన్నారు. అత్యాశాపరులు ఇతరులను మోసం చేస్తూ ఉంటారు, ఇతరులకు అన్యాయం చేస్తూ ఉంటారు. ఆ విధంగా అందరికంటే వారే ప్రథములుగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, అందరికంటే వారే గొప్పవారవ్వాలని స్వార్థముతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదర, నేటి సువార్తలో యేసు ప్రభు యొక్క శిష్యులు తమలో గొప్పవాడు ఎవడు అని వాదించుకుంటున్నారు. ఈ వాదనకు కారణం లేకపోలేదు. యేసు ప్రభు శత్రువులను జయించి యూద ప్రజలకు స్వాతంత్ర్యాన్ని సంపాదించి శాంతి సంపదలతో తొలతూగే ఒక రాజ్యాన్ని ఈ భూలోకములో స్థాపిస్తాడు అని వారు భావించారు. ఇక ఆ రాజ్యములో 12 శిష్యులు ఏ మంత్రులుగానో ప్రథమ స్థానాలు అధిష్ఠించి ప్రజలపై అధికారాన్ని చలాయించవచ్చు. ఇకపోతే వారిలో ప్రధానమంత్రి ఎవరు? వారిలో గొప్పవారికే ఆ పదవి లభిస్తుంది. కాబట్టి ఆ శిష్యులు తమలో గొప్పవాడు ఎవడని వాదించుకుంటున్నారు. ప్రియా మిత్రులారా, కొద్ది క్షణాలకు మునిపే యేసు తన శిలువ మరణం గురించి వారికి తెలియజేశారు. ఆ శిలువ వైపే ఆయన ప్రయాణం ఉంటుందని తెలియజేశారు. అట్టి మార్గమధ్యములో శిష్యులు తమలో గొప్పవాడు ఎవడని వాదించుకోవటం ఎంతో దురదృష్టకరము. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క ధ్యేయం, ఆయన బోధలోని సారాంశం, పరలోక రాజ్యపు విలువలు శిష్యులు ఇంకా అర్థం చేసుకోలేదు. మనిషి కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడును, కానీ మరణించిన మూడవ దినమున ఆయన ఉత్థానుడగును అని యేసు పలికినప్పుడు శిష్యులు దాని యొక్క భావాన్ని గ్రహించలేకపోయారు. అయినప్పటికీ ఆయన్ని అడగటానికి భయపడ్డారని ఈ దినం సువార్తలో మనం చదువుకుంటున్నాం. శిష్యుల దృష్టి ఇంకా ఈ లోక విలువలకే పరిమితమైంది. ఆ విలువలు ఆధ్యాత్మిక దృష్టితో చూడటానికి వారింకా అలవాటు పడలేదు.
ప్రథమ స్థానాలకై, పేరు ప్రఖ్యాతులకై వారిలో ఉన్న అత్యాశను, ఆరాటాన్ని యేసు సరిచేయాలనుకున్నారు. క్రీస్తు శిష్యులు ఆయన జీవిత పరమరహస్యాన్ని, ధ్యేయాన్ని సక్రమంగా అర్థం చేసుకుని దానిలో పాలు పంచుకోవాలి. క్రీస్తు మార్గములోనే వారు పయనిస్తూ ఇతరులను ఆ మార్గములో నడిపించాలి. అదే సరైన శిష్య లక్షణము. ప్రియ సహోదరి సహోదరులారా, సరి అయిన శిష్య లక్షణం ఏమిటో, నిజమైన గొప్పతనం దేనిలో ఉందో తెలియచేయటానికై యేసు ఒక చిన్న బిడ్డను చేరదీసి శిష్యుల మధ్య ఉంచి వారిని ఎత్తి కౌగలించుకొని, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించిన వాడగును, నన్ను స్వీకరించిన వాడు నన్ను కాదు నన్ను పంపిన వారిని స్వీకరించున్నాడు అని పలికారు. చిన్న బిడ్డలను స్వీకరించటంలో యేసు ప్రభు యొక్క ఉద్దేశ్యమేమిటి? అందులో ఏదైనా గొప్పతనం ఉందా? దీనిలో ఒక గూఢార్థం ఉంది. చిన్న బిడ్డ నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి ఓ చిహ్నము. తాము ఏమీ ఇవ్వలేక పరుల సహాయంపై ఆధారపడే పేదసాదులకు ఆ చిన్న బిడ్డ ఓ సంకేతం. అనగా పేరు ప్రఖ్యాతులు లేని, సిరి సంపదలు లేని, అధికారము, పలుకుబడి, నైపుణ్యము లేని నిర్భాగ్యురాలిని సత్కరిస్తే క్రీస్తును సత్కరించినట్లే. మనం మామూలుగా అధికారులతో, ధనవంతులతో, పలుకుబడి గలవారితో పరిచయం చేసుకోవటానికి ప్రాకులాడుతూ ఉంటాం. వారి స్నేహం వలన మనకేదో లాభం కలుగుతుందని మన చుట్టూ ఉన్న పేద సాధులను వదిలి వారి చుట్టూ తిరుగుతూ ఉంటాం. ప్రియ మిత్రులారా, మన సహాయం అర్థించే నిర్భాగ్యులను చిన్నచూపు చూస్తూ మన స్వలాభానికై గొప్పవారి కోసం మనం వెతుకుతూ ఉంటాం. గొప్పవాడు చిన్నవాని వలె, యజమానుడు సేవకుని వలె ఉండాలని క్రీస్తు చెబుతున్నారు. నేను మీ మధ్య ఒక సేవకుని వలె ఉన్నాను అని యేసు తన గూర్చి పలికారు. తన శిష్యులు కూడా సమాజములో సేవకులుగా రూపొందాలని కోరారు. ఎవడు మొదటివాడు కాగోరునో వాడు అందరిలో చివరివాడై అందరకు సేవకుడుగా ఉండాలని ప్రభువు తెలియజేస్తున్నారు. మనం సేవకులుగా మారాలంటే ముందు మనలో ఉన్న స్వార్థం, గర్వాన్ని చంపుకోవాలి. దీనత అనే క్రీస్తు ఆత్మను మనలో నింపుకొని పేదసాదలయందు, దిక్కులేని వారి యందు, నిర్భాగ్యులందు క్రీస్తును చూచి వారికి సేవ చేయాలి. అట్టి వారికి సేవ చేస్తే దీవెనలు పొందుకుంటాం. నా తండ్రిచే దీవింపబడిన వారలారా రండు, ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకొనుడు. నేను ఆకలిగొనినప్పుడు మీరు ఆహారమిచ్చితిరి, దప్పికగొనినప్పుడు దాహము తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రములను ఇచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి.
చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను దర్శింప వచ్చితిరి. ఈ నా సోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరని వక్కాణించుచున్నాను అని ప్రభువు తెలియచేస్తున్నారు. ప్రియ మిత్రులారా, మనం చేసే సేవ కేవలము భౌతిక అవసరాలు తీర్చటానికి మాత్రమే పరిమితమై ఉండకూడదు. ఆధ్యాత్మిక, నైతిక, సాంస్కృతిక, భౌతిక అవసరాలన్నిటిలో మన సేవను అందించాలి. ప్రియ మిత్రులారా, మానవుని సమగ్ర ప్రగతికై మనం కృషి చేయాలి. మన స్వార్థాన్ని చంపుకొని అతి సామాన్యుని స్థాయిలోనికి దిగి నిరాడంబర జీవితం జీవిస్తూ అందరి ఎడల ఆ క్రీస్తు భగవాని ప్రేమను వ్యక్తపరుస్తూ వారి అవసరాలను తీర్చడానికి కృషి చేయాలి. అయితే అందులోనే గొప్పతనముంది. దేవుని దృష్టిలో అట్టి అధముడే ప్రథముడు. ప్రియ సహోదరి సహోదరులారా, మానవునిలో అత్యాశ అనే శక్తి ఉంది. ఆ శక్తి నుండి స్వార్థాన్ని తొలగించి దానికి నూతన రూపాన్ని ప్రభు ఏర్పరిచారు. పేరు ప్రఖ్యాతులకై అత్యాశ బదులు సేవ చేయటానికి అత్యాశ కలిగి ఉండాలని ప్రభు సూచిస్తున్నారు. నేటి సువార్త పట్టణములో యేసు మార్గమధ్యమున మీరు ఏ విషయాలు గూర్చి వాదించుకుంటున్నారు అని ప్రశ్నించినప్పుడు వారికి నోట మాట రాలేదు. తమలో గొప్పవాడు ఎవడని వారు వాదించుకున్నారు కాబట్టి వారు వాదించినది సరైనది కాదు అని సిగ్గుపడి వారు ప్రభువుకి సమాధానం చెప్పలేకపోయారు. ప్రియా మిత్రులారా, అట్లే మనలో కూడా ఎన్నో తలంపులు, భావాలు, వాదాలు మెదులుతూ ఉంటాయి. క్రీస్తు సమక్షంలో ఉంచినప్పుడే అది సరైనదో కాదో మనకు అర్థమవుతుంది. క్రీస్తు శిష్యులమైన మనకు అట్టి భావాలు, వాదాలు తగినవి కావని స్పష్టమవుతుంది. క్రీస్తు ఎప్పుడు మన తలంపులను, క్రియలను, ప్రణాళికలను గమనిస్తూనే ఉంటాడు. కనుక అవి యోగ్యమైనవిగా ఉండేటట్లు చూచుకోవాలి. నిజమైన సేవకుడు అధర్మాన్ని, అవినీతిని ఖండిస్తూ ప్రజలకు న్యాయాన్ని చేకూరుస్తూ వారి సేవకై శతవిధాలా పాటుపడుతూ ఉంటాడు. అయితే అట్టి సేవకుని జీవితాన్ని అవినీతి పరులు నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ దినం మొదటి పట్టణంలో చెప్పబడినట్లు అట్టి వానిని నిర్మూలం చేయటానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తాయి. అతడు మనలను గద్దించుచున్నాడు. దేవుని జ్ఞానము తనకు గలదని చెప్పుకొనుచున్నాడు. ప్రభు సేవకుడని చెప్పుకొనుచున్నాడు. వాడు మన ఆలోచనలను ఖండిస్తున్నాడు. వానిని మనం అవమానపరిచి, బాధించి పరీక్షింతము. అవమానకరమగు మరణశిక్షకు వానిని గురిచేద్దాము అని నేటి మొదటి పట్టణంలో చదువుకుంటున్నాం.
యేసుక్రీస్తుకు జరిగినట్లే ఆయన శిష్యులకు కూడా జరుగుతుంది. అందువలన ఆయన వలె మనము కూడా ఆ తండ్రిపైనే నమ్మకముంచి అవసరమైనప్పుడు దుష్టుల నుండి వచ్చే బాధలను ఓర్పుతో సహిస్తూ దేవుని మీద ఆధారపడి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మహాపరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా, ఈ లోకములో మేము అత్యాశపరులుగా జీవిస్తున్నాం, గొప్పతనం కోసం ప్రాకులాడుతున్నాం. ప్రభువా, మేము ఎల్లవేళలా మేము తగ్గింపు మనసుతో జీవించటానికి, నీకు సేవకులుగా, నీకు సాక్షులుగా జీవించటానికి మాకు సహాయము దయచేయండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.